అమ్మ అంటే ఎవరికైనా సరే పుట్టినరోజు అత్యంత ప్రధానమైన పండుగ. శాస్త్రం మీద గౌరవం ఉన్న వాళ్ళు నేను పుట్టినరోజు పండుగ చేసుకోను అని అనకూడదు. జీవితంలో ఒక లక్ష్యం ఉండాలంటే దానికో శరీరం ఉండాలి. ఆ శరీరాన్ని పరమేశ్వరుడు మనకిచ్చిన గొప్ప రోజు అది. అందుకే ఆ రోజు దానిని పండగలా చేసుకోమని చెప్పారు. ఎవరికైనా ఒక పుట్టినరోజు మాత్రమే ఉంటుంది. కానీ అమ్మకు ఎంతమంది బిడ్డలున్నారో అన్ని పుట్టినరోజులతో పాటు తను పుట్టినరోజు కూడా ఉంటుంది. అమ్మ, ఈ బిడ్డడిని ప్రసవిస్తే మీరు చనిపోతారు అని డాక్టర్లు అమ్మకు చెప్పినా, బిడ్డ బతికితే చాలు, నేను ఉండకపోయినా పర్వాలేదు అని అంటుంది. మృత్యువు రెండు కోరల మధ్యలోకి చేరి జారి కింద పడి బతికిన రోజు అమ్మకది పుట్టినట్లేగా. అంటే అమ్మకు అది మరో పుట్టినరోజేగా. అందుకే ప్రతి బిడ్డ పుట్టినరోజు అమ్మకు మరో పుట్టినరోజు అవుతుంది. అందుకే పుట్టినరోజును మనం ఎలా చేసుకోవాలి? అమ్మకు కొత్త చీర పెట్టి నమస్కారం చేసి తరువాత మాత్రమే తాను కొత్త బట్టలు కట్టుకోవాలి. అది మర్యాద, సంస్కారవంతుల లక్షణం. అమ్మ సృష్టికర్త, ఈ శరీరాన్ని ఇచ్చింది కాబట్టి ఆమె మనకి మరో బ్రహ్మ. తన నెత్తురును పాలగా మార్చి బిడ్డ వృద్ధికి కారణమవుతుంది. అందువల్ల ఆమె స్థితికర్త. ఓ గైనకాలజిస్టు మాతృదేవో భవ పేరుతో ఒక పుస్తకం రాశారు. దానిలో ఆయన కొన్ని విషయాలు చెప్పారు. బిడ్డ పుట్టగానే తల్లి స్తన్యంలో కొలెస్ట్రమ్ అనే ఒక పసుపచ్చటి పదార్థం ఊరుతుంది. గర్భసంచిలో కటిక చీకట్లో అప్పటిదాకా ఉన్న బిడ్డ బయటకు వచ్చాక అంత వెలుతురు, అన్ని పెద్ద పెద్ద ఆకారాలు చూసేటప్పటికీ లోపల ఉన్న మలం నల్లగా రాయిలా మారిపోతుంది. అది బయటకు వెళ్ళక అడ్డుపడి ఊపిరితిత్తుల, గుండె పనితనాన్ని మందగింపజేస్తుంది.
ప్రాణోత్క్రమణం అవుతున్న స్థితిలో పరమ ప్రేమతో అమ్మ బిడ్డను దగ్గరగా తీసుకొని స్తన్యమిచ్చినప్పుడు ఆ కొలోస్ట్రమ్ బిడ్డ కడుపులోకి వెళ్ళి లోపల అడ్డుపడిన నల్లటి మలం బయటకు వచ్చేసి బిడ్డ ఆయుర్దాయం పొందుతాడు. అందుకే అమ్మ స్థితికర్త, అమ్మ ప్రళయకర్త. శివుడు కూడా. ప్రళయం అంటే చంపేయడం కాదు, నిద్రపుచ్చటం, స్వల్పకాలిక ప్రళయం. బ్రహ్మ, విష్ణువు, శివుడు ముమ్మూర్తుల సమాహార స్వరూపం అమ్మ. అందుకే మాతృదేవోభవ అని మొదటి నమస్కారాన్ని అమ్మ అందుకుంటుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.